హాయ్ ఫ్రెండ్స్, సీనియర్ నటి Jayalalitha గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హీరోయిన్గా కెరీర్ ప్రారంభించిన ఈమె ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా కొనసాగుతోంది. నలభై ఏళ్లుగా సినీ రంగంలోనే ఉన్న ఈమె అనేక కష్టాలు పడినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా పలువురు దర్శక నిర్మాతలు, సినీ నటులు తనను శారీరకంగా వాడుకున్నట్లు చెప్పింది. కొంతమంది నుంచి తప్పించుకోగలిగినా మరి కొంతమంది నుంచి మాత్రం తప్పించుకోలేకపోయానంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఆ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కెరీర్ ప్రారంభంలో హీరోయిన్గా అనేక అవకాశాలు అందిపుచ్చుకున్న Jayalalitha అన్ని రకాల క్యారెక్టర్లో నటించేది. ఈమె ఎక్కువగా శృంగార, హాస్య పాత్రలను పోషించడంతో ఆమెపై ఎక్కువ మంది ఆసక్తి కనబరిచేవారు. ముఖ్యంగా సినిమా షూటింగ్ స్పాట్లలో అంటే ప్యాకప్ అయిన తర్వాత అర్ధరాత్రి తన గదికి పురుషులు వచ్చేవారని చెప్పేది. తరచూ ఫోన్లు చేస్తూ ఇబ్బంది పెట్టేవాళ్ళని, ఫోన్ పక్కన పెట్టేస్తే తలుపులు బాదేవాళ్ళని వివరించింది. ఇలా చాలా మంది చేయగా పలువురి బారి నుంచి తప్పించుకోగలిగాను, కానీ మరికొంతమంది నుంచి మాత్రం తప్పించుకోలేకపోయానని చెప్పుకొచ్చింది. తాను తలుపులు తీయకపోతే ఇక్కడే ఉరి వేసుకుంటామని కూడా చాలామంది బెదిరించారని, అలా సినిమాలో ఛాన్సుల కోసం కొందరి అవసరాలు తీర్చాల్సి వచ్చిందని తాజా ఇంటర్వ్యూలో నటి Jayalalitha వెల్లడించారు. ఓ మలయాళ డైరెక్టర్ అయితే గదికి రాకపోతే సినిమాలోంచి తీసేస్తానని చెప్పారట. తాను ఎంతకీ ఒప్పుకోకపోవడంతో ఆయన తనను సినిమా నుంచి తొలగించినట్లు వివరించింది. ఎలాగో సినిమాలోకి వచ్చాను, నేను నాశనమైనా నా వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతోనే పలువురితో పడక పంచుకున్నట్లు తెలిపింది. వారు కూడా తన మీద ఏం ప్రేమతోనో ద్వేషంతోనే రాలేరని, జస్ట్ శారీర అవసరాలు మాత్రమేనని వెల్లడించింది. ఒకసారి తప్పు చేసినప్పుడు చాలా బాధపడ్డానని చెప్పిన Jayalalitha ఆ తర్వాత పెద్దగా మనసుకు తీసుకోలేకపోయానని కూడా స్పష్టం చేసింది. అయినా ఒకసారి చేసినా వంద సార్లు చేసినా అంతే కదా అనే భావన వచ్చిందని పేర్కొంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.